దేవుని పరిశుద్ధ నామానికి సంపూర్ణ మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులందరికీ ప్రేమ వందనాలండి. మరి దేవుని కృపను బట్టి ఎంతో ప్రార్థనాపూర్వకంగా వాక్యాధారాలతో చేస్తున్న ఈ వీడియోస్ను మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు, అనేకులకి పరిచయం చేస్తున్నారు. కనుక ప్రియులారా, మరి చెప్పబడుతున్న ఈ యొక్క వీడియోస్లో ఉన్న ఆత్మ సంబంధమైన వాక్యానుసారమైన ఈ ఉపదేశాలు తప్పకుండా పూర్తి వరకు మీరు చూడండి, సంపూర్ణంగా ఆఖరి వరకు చూడండి, మధ్యలోనే స్క్రిప్ట్ చేసి వెళ్ళిపోకండి. మీరు ఆఖరి వరకు చూస్తే మీకు మంచి సబ్జెక్ట్ దొరుకుద్ది. తప్పకుండా వాక్య ఆధారాలతో చూపెడుతున్నాం కనుక మనమందరం నేర్చుకునే మనసు కలిగిన వారిగా మరి ప్రతి క్రైస్తవుడు చనిపోయే వరకు బైబిల్ విద్యార్థిగా ఉండాలని ఒక భక్తుడు చెప్పారు. అలా మనమందరం బైబిల్ విద్యార్థులుగా నేర్చుకుందాం. అలాగే పిల్లలారా, ఒక సహోదరుడు ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న మీకు వినిపిస్తాను, చాలా శ్రద్ధగా మీరు వినండి. ఎలాగో ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్నందుకు, మరి అనేకులకి పరిచయం చేస్తున్నందుకు మీ అందరికీ నా నిండు కృతజ్ఞతలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. సహోదరులు అడిగిన ప్రశ్న మీకు వినిపిస్తాను, చాలా శ్రద్ధగా ఒక నిమిషం వినండి.
గారు ప్రైజ్ లార్డ్ అండి. మీ వీడియోస్ అన్ని చూస్తూనే ఉండి అయ్యగారు. చాలా వాక్యానుసారంగా రెఫరెన్స్లతో ఆధారాలతో కూడిన విషయాలు మీరు మాకు తెలియజేస్తున్నారు. చాలా వందనాలండి. అయితే ఒక ప్రశ్న అయ్యగారు, అదేంటంటే ఈ రోజుల్లో చాలామంది ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఇప్పుడు కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే స్టేజీల మీద డ్యాన్స్లు వేయడం, చిన్నపిల్లలతోనూ చేయించడం, అలాగే పెద్దవారు కూడా చాలామంది డ్యాన్సులు చేస్తూ క్రిస్మస్ సంబరాలు జరుపుకుంటున్నారు. అలాంటివి వాక్యానుసారంగా చేయొచ్చా చేయకూడదా? ఇలాంటివి చేస్తే ఏమన్నా ఒకవేళ మరి సరి చేయబడ్డానికి కావలసిన వాక్యాధారాలతో వివరణ ఇవ్వగలరని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసుకుంటున్నామండి. కొంచెం ఈ విషయాన్ని తెలియజేయండి అయ్యగారు.
దేవునికి మహిమ కలుగునుగాక. మరి సహోదరులు ఒక ప్రశ్న అడిగారండి. క్రిస్మస్కి పెద్ద పెద్ద స్టేజీలు కట్టి ఆ స్టేజీల మీద డ్యాన్సులు వేయడం అవసరమా? ఆ స్టేజీల పైన డ్యాన్సులు చేయవచ్చా లేక వేయవచ్చా? నాట్యములు చేయవచ్చా వేయవచ్చా? అసలు ఆడబిడ్డలు చాలామంది స్త్రీలు పెద్దవారు కూడా మరి స్టేజీల మీద డ్యాన్సులు వేస్తూ రకరకాలుగా ఈ పండుగ జరుపుకుంటున్నారు కదా, అది వాక్యానుసారమా కాదా అని ఒక ప్రశ్న అడిగారు. ప్రియులారా, తప్పకుండా ఈ ప్రశ్నకు వాక్యపు వెలుగులో కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు మనమందరం కలిసి నేర్చుకుందాం. ప్రభు సన్నిధిలో ప్రభు మనకి నేర్పిస్తారు. దానికి ముందుగా ఒక చిన్న మాట నా జీవితంలో ఎదురైనటువంటి కొన్ని అనుభవాల్ని మీకు జ్ఞాపకం చేసి ఆ తదుపరి ఆ వాక్యాల్ని మీకు నేను తెలియపరుస్తాను. ప్రియులారా, మరి 2014వ సంవత్సరంలో నేను రక్షణ ఛానల్లో వాక్యం చెబుతూ ఉండేవాడిని. 2013 ఎండింగ్ నుంచి 2014 సంవత్సరంలో నేను రక్షణ ఛానల్లో వాక్యం చెబుతూ ఉండగా ఒకసారి డిసెంబర్ మాసంలో మరి హైదరాబాదులో ఒకరు నన్ను వాక్యం చెప్పడానికి పిలిచారు. అన్నారు, అయ్యా మా ఏరియా అంతా భయంకరమైన హైందవులుగా ఉన్నారు, వారికి యేసయ్య గురించి తెలియదండి, కనుక మా ఏరియా మొత్తం మేము బాగా అనౌన్స్ చేసి ఆ అన్యజనులు హైందవ సహోదరులందరినీ పిలిచి వారికి మంచి భోజనాలు ఏర్పాటు చేసి మరొక క్రిస్మస్ కార్యక్రమంలాగా ఏర్పాటు చేస్తాం, తప్పకుండా మీరు రావాలి, అనేకమైన అన్యజనులకి యేసయ్య ప్రేమ సువార్తను ప్రకటించే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా మీరు రావాలని అడిగారు. మరి నిజంగా అంత గొప్ప అవకాశం వచ్చింది కనుక యేసయ్య ప్రేమను మనము అనేకులకి తెలియపరచాలి కనుక, ఆయన ప్రేమ సువార్తను అనేకులకి అందించాలి కనుక ఇది మంచి అవకాశం. ఎందుకంటే ఇటువంటప్పుడే అనేకమైన అన్యజనులు అట్లాంటి కార్యక్రమాలకు వస్తూ ఉంటారు, వచ్చి కూర్చుంటారు. యేసయ్య సువార్త వింటే మరి వారికి యేసయ్య ప్రేమ అర్థమవుద్ది కదా అని చెప్పి నేను ఆ డేట్ ఫిక్స్ చేశాను, తప్పకుండా వస్తానని చెప్పాను. మరి ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి దాదాపుగా 500 కిలోమీటర్లు హైదరాబాద్ నేను ఎంతో ప్రయాసపడి, ఎంతో ప్రయాసపడి రాత్రంతా ప్రయాణం చేసి వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఉదయానికి చేరుకున్నాం. మరి అది అంతా కూడా హైందవుల ప్రాంతం. ఆ హైందవుల ప్రాంతంలో ఒక ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలోనే వీరు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉదయాన్నే వెళ్ళాం. ఆ ఖాళీ స్థలం ప్రక్కనే ఒక చిన్న గది ఉంటే ఆ రూమ్ నాకు ఇచ్చారు. ఆ రూమ్లో ఉండమన్నారు. వారు ఆ ఖాళీ స్థలంలో మొత్తం అన్నీ కూడా సిద్ధపరచుకున్నారు. బాక్సులు, లైటింగ్, స్టేజ్ అవన్నీ సిద్ధపరచుకున్నారు. ఇక సాయంత్రం 6 అయిందండి. సాయంత్రం 6 గంటలకి ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. సాయంత్రం 6 గంటల నుంచి వారు ఇక స్టార్ట్ చేశారు, ప్రార్థన చేశారు, కార్యక్రమం మొదలుపెట్టారు. 7 అవుతుంది, నేను చూశాను, ఇంకా పాటలు పాడుతున్నారు. 8 అవుతుంది, చూశాను, గదిలోనే ఉండమన్నారు. మీరు రెడీ ఉండండి అయ్యగారు, ప్రార్థన చేసుకుని రెడీ ఉండండి అన్నారు. నిజంగా ఆ డేట్ ఫిక్స్ అయినప్పటి నుంచి నేను నా కుటుంబం ఎంతో భారంతో ప్రార్థన చేసుకున్నాం. మరి కనీసం కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా, సరైన ఛార్జీ డబ్బులు నాకు లేకపోయినా హైదరాబాద్కి ఎంతో భారంతో ప్రయాసతో మరి నేను చాలా ప్రయాసపడుతూ వెళ్ళాను. ఆ ఉదయం అంతా ప్రేయర్లో గదిలోనే ఉన్నాను. 7 అయిపోయింది, నన్ను పిలుస్తలేదు రాత్రి. 8 అయిపోయింది, నన్ను పిలుస్తలేదు రాత్రి. 9 అయిపోయింది, నన్ను పిలవడం లేదు. ఆ రూమ్లోనే పెట్టారు. ఓ చక్కగా పాటలు పాడుతున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు, నాట్యాలు చేస్తున్నారు. మగవారు ఆడవారు ఓ క్రిస్మస్ సెలబ్రేషన్లో మునిగిపోయారు. సరిగ్గా 9:15కి నా రూమ్ డోర్ కొట్టారు. 9:15కి రమ్మన్నారు.
నేను 9:15కి రూమ్లోంచి బయటకు వచ్చి ఆ స్టేజ్ ఎక్కుతున్నప్పుడు ఆ వాక్య సమయం ఇచ్చే ముందు వాళ్ళు అన్నారు, సార్ ఏమనుకోద్దు అయ్యగారు, మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అన్యజనులు వచ్చారు కదా, దాదాపుగా ఆ చిన్న ఖాళీ స్థలంలో 500 వరకు అన్యజనులండి, అందరూ అన్యులే, అందరూ హైందవ సహోదరులు వచ్చారు. యేసయ్య ప్రేమ గురించి విందామని ఎంతో ఆశతో వారు ఎదురు చూస్తుంటే ఆ స్టేజీల మీద అంతవరకు 6 గంటలకి ప్రోగ్రాం స్టార్ట్ చేసి 9:15 దాకా రాత్రి విపరీతంగా ఆ డ్యాన్సులు, ఆ వ్యవహారాలు అవన్నీ చేసుకుని ఇక నేను ఆ స్టేజ్ ఎక్కి సువార్త చెబుదాం అనుకునేసరికి వెంటనే అంటున్నారు, అయ్యా లేట్ అయిపోయింది, ఒక్క 20 నిమిషాలు చెప్పండి అన్నారు. ఎంతంటండి? 20 నిమిషాలంట. దాదాపుగా 3 గంటల పైనే ఇష్టానుసారంగా ఆడారు, పాడారు, డ్యాన్స్ వేశారు, అన్నీ చేసి సువార్తకి ఎంత సమయం ఇచ్చారే అంటే 20 నిమిషాలంట. 20 నిమిషాలు చెప్పి త్వరగా ముగించేయండి అయ్యగారు, త్వరగా ముగించేస్తే భోజనాలు పెట్టాలి, అందరూ హిందూ సహోదరులు వచ్చారు కదా, వారికి భోజనాలు పెట్టాలని వారు చెప్పినప్పుడు నా హృదయం చాలా గాయపడింది. ఆ 20 నిమిషాల్లోనే ఆ అన్యజనులు, ప్రియ సహోదరులు, హైందవ సహోదరులందరికీ యేసయ్య ప్రేమ సువార్తను తెలియపరిచి యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, ఎందుకు ఆయన మరణించాడో కొన్ని ప్రాముఖ్య సంగతులు చెప్పి యేసయ్య ప్రేమను వారికి వెల్లడి చేసి నేను తిరిగి వచ్చేసాను. ఎందుకు నేను ఈ మాట తెలియపరుస్తున్నానండి ప్రియులారా, ఈ రోజున చాలా ప్రదేశాల్లో, చాలా ప్రాంతాల్లో, చాలా స్థలాల్లో పెద్ద పెద్ద గ్రాండ్ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ అని పెద్ద పెద్ద క్రిస్మస్ సెలబ్రేషన్లు ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఆ క్రిస్మస్ సెలబ్రేషన్లలో దేవుని సువార్త ఎంతసేపు అందిస్తున్నారు? ఆడడానికి, పాడడానికి, డ్యాన్సులకి, అన్నిటికీ సమయం ఉంటుంది. సరిగ్గా సువార్త అనేసరికి, వాక్యం అనేసరికి, వాక్యము సమయం వచ్చేసరికి వాక్యం కొద్ది తక్కువసేపు చెప్పండి అంటారు. క్రిస్మస్ అంటే క్రైస్ట్ ప్లస్ మాస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. ప్రతి క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవునికి ప్రతిరోజు క్రిస్మస్ పండగే. ఎందుకంటే నిజమైన క్రైస్తవుడు ప్రతిరోజు క్రీస్తుని ఆరాధిస్తాడు. కానీ ఎందుకు ఇప్పుడు ఈ మాసములో ఎంత గొప్పగా మనం చేసుకోవాలంటే, అనేక అన్యజనులు ఈ మాసములోనే యేసు ప్రభు యొద్దకు వచ్చి, హైందవులు ఆయా కార్యక్రమాల్లోకి వచ్చి ఆయన మాటలు వింటారు. వినుట వలన విశ్వాసం కలుగుద్ది. ఆ వినే ఆ మాట క్రీస్తు కొరకైన మాట అయి ఉండాలి. ప్రభు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఇష్టానుసారంగా భయంకరమైన సౌండ్లు పెట్టి హైందవులకి ఇబ్బంది పెట్టే విధంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ, తింటూ, తాగుతూ, డ్యాన్సులేస్తూ, రకరకాల కార్యాలు చేస్తూ ఆ కార్యక్రమంలో వాక్యానికి, సువార్తకి ఎంత సమయం ఇస్తున్నారు? ఆలోచించండి, ఆలోచించండి ఒకసారి. ప్రియా దేవుని ప్రజలరా, ప్రియ క్రైస్తవులారా, ప్రతి వారు ఆలోచించాలి. ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని చక్కగా యేసయ్య సువార్తను అనేకులకి ప్రకటించే ఈ గొప్ప అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే ఆ ప్రేమ సువార్త వలన అనేకుల మనోనేత్రాలు వెలిగించబడతాయి. యేసయ్యలో ప్రేమ అనేకులు గుర్తించగలుగుతారు. యేసయ్య త్యాగం అనేకులకు అర్థమవుద్ది. యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అనేకులు గ్రహించగలుగుతారండి. ఇట్లాంటి అనుభవాలు నా జీవితంలో చాలా అయినాయి. ఈ 10 సంవత్సరాల్లో ఎన్నో చోట్ల వాక్యం చెప్పడానికి వెళ్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు రేపు డిసెంబర్లో కూడా ఏదో కొన్ని రోజులే ఖాళీగా ఉన్నాయి, మిగిలిన రోజులన్నీ డేట్స్ ఇచ్చాను అనేక స్థలాలకి. ఎందుకంటే అలా వెళ్ళడం వలన అనేక అన్యజనులకి సువార్త చేసే అవకాశం మనకి దొరుకుద్ది కాబట్టి. చూద్దాం, సహోదరుడు అడిగిన ప్రశ్నకు మనం సమాధానం చూద్దాం. ఈ క్రిస్మస్కి డ్యాన్సులు వేయవచ్చా? క్రిస్మస్ స్టేజీల పైన డ్యాన్సులు చేయవచ్చా? వారిని అడిగితే వాళ్ళు అంటారు, దావీదు నాట్యం చేయలేదా? దావీదు దేవుని మందసం ఎదుట నాట్యము చేశాడు కదా, దావీదు దేవుని మందసం ఎదుట డ్యాన్స్ చేశాడు కదా అని వారు ఆ వాక్యాన్ని ఆధారంగా పెట్టుకుని, ఇంకా కీర్తన గ్రంథం 149వ కీర్తన 3వ వచనం, కీర్తన గ్రంథం 150వ కీర్తన 4వ వచనం ఆధారంగా తీసుకుని వారు, మనం ఇదిగో బైబిల్లో ఉంది కదా, నాట్యమాడుతూ దేవుణ్ణి స్తుతించమని బైబిల్లో ఉంది కాబట్టి మేము ఈ విధంగా చేస్తున్నామని సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చాలా శ్రద్ధగా మీరు వినండి. ఇప్పుడు దావీదు చేస్తున్న ఆ నాట్యమును దావీదు దేవుని ఆత్మతో, ఆత్మలో ఆనందించి ఆత్మలో ఆరాధించిన ఆ ఆరాధనని నేను తప్పు అనడం లేదు. చాలా శ్రద్ధగా మీరు గ్రహించాలి. ఒకటి, దావీదు దేవుని మందసం ఎదుట ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఆత్మలో లీనమై ప్రభువుని స్తుతించి ప్రభు సన్నిధిలో ఆత్మ సంబంధమైన నాట్యమును చేశాడు. స్పిరిచువల్ డ్యాన్స్, ఆత్మ సంబంధమైన నాట్యమును చేశాడు. అదే సందర్భంలో ప్రియులారా, మత్తయి సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, మత్తయి సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, మార్కు సువార్త 6వ అధ్యాయము 22వ వచనం, మార్కు సువార్త 6వ అధ్యాయము 22వ వచనం. ఈ రెండు వచనాలు మనం చూడగలిగితే హేరోదియా కుమార్తె, హేరోదియా కుమార్తె ఈమె కూడా డ్యాన్స్ చేసింది. అక్కడ దావీదు దేవుని మందసం ఎదుట ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించడానికి స్పిరిచువల్గా ఆత్మ సంబంధమైన నాట్యమాడుచు తన శక్తి కొలది దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధమైన నాట్యమాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధించాడు. కానీ హేరోదియా కుమార్తె ఎవరి సమక్షములో? హేరోదు సమక్షములో నాట్యమాడి, హేరోదు సమక్షములో డ్యాన్స్ చేసి. ఇక్కడ ఒక అద్భుతమైన పాయింట్ చెప్తానండి, అందరూ శ్రద్ధగా వినండి. దావీదేమో దేవుణ్ణి సంతోషపరిచే విధముగా డ్యాన్స్ చేస్తూ ప్రభువుని ఆరాధించాడు. హేరోదియా కుమార్తెమో మనుషుల్ని సంతోషపరిచే విధంగా డ్యాన్స్ చేస్తూ అక్కడ నాట్యమాడినట్లుగా మనం చూస్తాం. ఆ వచనం మనం చదివితే మత్తయి సువార్త 14వ అధ్యాయము 6వ వచనం చదవండి ఒకసారి. అయితే హేరోదు జన్మదినము వచ్చినప్పుడు హేరోదియా కుమార్తె వారి మధ్య డ్యాన్స్ చేసి హేరోదుని సంతోషపెట్టింది. అంటే హేరోదియా కుమార్తె చేసిన డ్యాన్సు మనుషుల్ని సంతోషపరిచింది. మనుషుల్ని సంతోషపరచడానికి హేరోదియా కుమార్తె డ్యాన్స్ చేసింది, హేరోదుని సంతోషపెట్టింది. కానీ దావీదు చేసిన నాట్యం దేవుణ్ణి సంతోషపెట్టింది, మనుషులకి ఆ నాట్యం నచ్చలేదు. దావీదు చేసినటువంటి ఆ నాట్యమును మనం చూడగలిగితే సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయము 5వ వచనం, సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయము 13వ వచనం, సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 29వ వచనం. ఈ వచనాల్లో దావీదు శక్తి కొలది దేవుని సన్నిధిలో నాట్యమాడుతూ ఆత్మ సంబంధమైన నాట్యముతో, ఆత్మ సంబంధమైన డ్యాన్సుతో ప్రభువుని స్తుతించాడు. స్తోత్రం కలుగును కాక. ఈ ఆత్మ సంబంధమైన నాట్యం కనీసం తన భార్యకు కూడా నచ్చలేదండి. మేకాలు మనస్సులో ఏనపరిచిందంట, మేకాలకి నచ్చలేదు. అంటే చూడండి, దావీదు చేసిన నాట్యం దేవుణ్ణే సంతోషపరిచింది, మనుషుల్ని ఎవరిని సంతోషపరచలేదు. ఈరోజు పెద్ద పెద్ద స్టేజీలు కట్టి స్టేజీల మీద ఎగురుతున్నారు కదా, డ్యాన్సులు చేస్తున్నారు కదా. మీరు వేస్తున్న మీ డ్యాన్సులు, మీరు చేస్తున్న ఆ నాట్యాలు దేవుణ్ణి సంతోషపరుస్తున్నాయా లేక మనుషుల్ని సంతోషపరుస్తున్నాయో ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. ఆడపిల్లలతో ఏంటా కృత్యాలు? యవనస్తురాండ్రులు పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు, బరుగ్గా ఉండవలసిన ఆడపిల్లలు స్టేజీలెక్కి ఎగురుతూ ఉంటే కింద నుంచి కుర్రోళ్ళు విజిల్స్ వేస్తూ గోల పెడతా ఉంటే అక్కడ దేవుడు సంతోషిస్తాడా? అట్లాంటి పనులు చేస్తే ప్రభు సంతోషిస్తాడా? ప్రభు ఎంతో దుఃఖపడుతున్నాడు. దావీదు చేసినటువంటి నాట్యం దేవుణ్ణి సంతోషపెట్టింది. హేరోదియా కుమార్తె చేసిన నాట్యం మనుషుల్ని సంతోషపెట్టింది. ఆలోచించండి, మనుషుల్ని సంతోషపెట్టే భక్తి చేస్తున్నావా? దేవుణ్ణి సంతోషపరిచే భక్తిని చేస్తున్నావా? ఈ క్రిస్మస్, క్రైస్ట్ ప్లస్ మాస్, క్రీస్తుని ఆరాధించే ఈ కార్యక్రమంలో మంచి అవకాశాన్ని దేవుడిచ్చాడు. ఈ మాసమంతా అనేక సువార్త కూటాలు పెట్టండి. అనేక ప్రాంతాల్లో ఏదో ఒక పేరు పైన క్రీస్తు ఆరాధన ఉత్సవమనో లేకపోతే క్రిస్మస్ అనో ఏదో ఒక పేరు మీద ఒక సువార్త కూటం పెట్టండి. అనేక అన్యజనులకి యేసయ్య ప్రేమను వెల్లడి చేయండి. మరో సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను పిల్లరా. నిర్గమకాండం 15వ అధ్యాయము 20వ వచనములో, నిర్గమకాండం 15వ అధ్యాయము 20వ వచనములో మిర్యాము ఆధ్వర్యములో దేవుని బిడ్డలందరూ ఎర్ర సముద్రము దాటిన తర్వాత మిర్యాము ఆధ్వర్యములో వీరందరూ కూడా నాట్యమాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు. అదే సందర్భంలో నిర్గమకాండం 32వ అధ్యాయం 19వ వచనం, నిర్గమకాండం 32వ అధ్యాయం 19వ వచనములో దూడ ముందు అదే ఇజ్రాయేల్ ప్రజలు నాట్యమాడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. నిర్గమకాండం 15వ అధ్యాయం 20 వచనంలో మిర్యాము ఆధ్వర్యములో జరుగుతున్న ఆ నాట్యముతో కూడిన ఆ ఆరాధన దేవునికి సంతోషమైంది. కానీ నిర్గమకాండం 32వ అధ్యాయం 19వ వచనంలో దూడ ముందు వీరు వేస్తున్న గెంతులు, దూడ ముందు వీరు చేస్తున్న ఈ నాట్యములు దేవునికి కోపాన్ని రేపిని. చూసారా? అలాగే మనం చూస్తాం, తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు లూకా సువార్త 15వ అధ్యాయము 25వ వచనంలో, లూకా సువార్త 15వ అధ్యాయము 25వ వచనంలో తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి ఇంట ఎంతో సంతోషముతో వాయిద్యములను నాట్యములను ఉన్నవి. స్తోత్రం కలుగునుగాక. ఆత్మ సంబంధమైన దేవుణ్ణి సంతోషపరిచే విధంగా ఇక్కడ మిర్యాము కావచ్చు, అలాగే దావీదు కావచ్చు, అలాగే తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో కావచ్చు, ఆ తండ్రి ఇంట్లో కావచ్చు, ఈ మూడు పర్యాయాల్లో కూడా వేసిన ఆ నాట్యం, జరిగిన ఆ యొక్క ఆత్మ సంబంధమైన ఆరాధన దేవుణ్ణి సంతోషపరిచింది. కానీ ప్రియులారా, హేరోదు కుమార్తె చేసినటువంటి నాట్యం, అలాగే దూడ ముందు వీరు చేసినటువంటి ఆ నాట్యం, ఎగిరినటువంటి ఆ గంతులు దేవుణ్ణి ఏమాత్రం కూడా సంతోషపరచలేదు, దేవుణ్ణి బాధపరిచినాయి. ఈ రోజున క్రిస్మస్ పేరు పైన వాక్యానికి సమయం ఇవ్వకుండా, క్రీస్తు సువార్తకి సమయం ఇవ్వకుండా ఇష్టానుసారంగా తింటూ, తాగుతూ, తిరుగుతూ, గంతులు వేస్తూ, ఎగురుచు కాలయాపన చేయకండి. ఈరోజు నువ్వు చేస్తున్న ఆ డ్యాన్స్, నువ్వు చేస్తున్న ఆ యొక్క నృత్యం లేక నాట్యం దేవుణ్ణి సంతోషపరిచే విధంగా ఉందా? మిర్యాము చేసిన ఆ నాట్యం దేవుణ్ణి సంతోషపెట్టింది. దావీదు చేసిన నాట్యం మనుషుల్ని సంతోషపెట్టలేదు, ఆఖరికి తన భార్యను కూడా సంతోషపెట్టలేదు, దేవుణ్ణి సంతోషపరిచింది. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఇంట్లో అద్భుతమైన వాయిద్యాలు ఉన్నాయి, నాట్యములు ఉన్నాయి. పిల్లరా, అలాగూ దేవుణ్ణి సంతోషపరిచే విధంగా మనమందరం దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం, మన ప్రభువుని స్తుతిద్దాం. ప్రభు ఈ మాటలు మన వెనికిడిలో ఫలభరితముగా మార్చునుగాక. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి పరిచయం చేయండి, ఒక లైక్ కొట్టండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. Praise Lord.